Surya Motors, Bodhan, Nizamabad district. ఇక్కడ ఆటో నగర్, ఆచన్పల్లి ఏరియా. నా పేరు మధు. నేను ఇక్కడ ప్రొపరేటర్గా పనిచేస్తున్నాను. నేను సొంతది. దీంట్లో అన్ని రకాలుగా అయిన వెహికల్స్కు wheel alignment, balancing, nitrogen, tyre changer, engine repairs అన్నీ చేయగలుగుతాం మేము మొత్తం. అయితే ప్రతి ప్రస్తుతానికి ఇది వీల్ అలైన్మెంటు. ఈ వీల్ అలైన్మెంట్లో మొత్తం నాలుగు పార్ట్స్ ఉంటాయి. ఒకటి ఈ సెన్సార్ సంబంధించింది. ఈ ప్రతి వెహికల్ వచ్చినప్పుడు టైర్ దగ్గర సెన్సార్స్ పెట్టేసి చెక్ చేయడం జరుగుతుంది. మరియు సిస్టంలో ప్రతి టైర్ది బ్యాలెన్సింగు అవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. అడాప్ట్ చేస్తారు. టైర్కు పెట్టేసిన తర్వాత వెనక టైర్లు ముందు టైర్ ఇది చిన్నది ముందు టైర్లకు చేసేసి సెన్సార్ ద్వారా మనము కంప్యూటర్లలో చేసి చెప్తాము ప్రాబ్లమ్స్ ఏమి ఉన్నదని. ప్రతి వీల్ అలైన్మెంట్ నాలుగు వేల కిలోమీటర్ల వరకు చేయాల్సి వస్తుంది. ఇది నైట్రోజన్. ఇది ప్రతి దాంట్లో మనము ఎయిర్ పెడతా ఉంటాము. బయట పెట్టిన దానికంటే ఈ నైట్రోజన్ పెట్టింది ఏమవుతుంది అంటే టైర్స్ కూల్ అవుతాయి బాగా. మనకి ఎండాకాలంలో కంటే ఈ ఈ ఎండాకాలంలో ఎక్కువ కూల్ అవుతాయి టైర్లు. బయట స్పీడ్గా పోయినా కానీ బయట గాలి పెట్టేదానికంటే నైట్రోజన్ పెడితే టైర్లు పగలకుండా మా గ్రిప్ బాగుంటుంది, టైర్లు అరిగిపోకుండా అరుగుదల తగ్గుతుంది. ఈ విధంగా నైట్రోజన్ పెడతాం. ప్రతి వెహికల్కు చిన్న వెహికల్స్ థర్టీ సిక్స్ పెడతాం, పెద్ద వెహికల్స్ ఫార్చునర్ వెహికల్స్ కానీ అవిటి కానీ ఫార్టీ వరకు పెడతాం. ఇది టైర్ చేంజ్. ఇది బ్యాలెన్సింగ్ చేస్తాం అన్నమాట. ప్రతి టైర్ బ్యాలెన్సింగ్, వెయిట్లు కానీ ప్రతి బ్యాలెన్సింగ్ డెక్స్ కానీ త్రూ చేసిన తర్వాత ఆటోమేటిక్ బ్యాలెన్సింగ్ స్టీరింగ్ తిప్పుతూ ఉంటే కంట్రోల్ చేసుకోవడానికి కూడా మనం చెక్ చేసేసి కంప్యూటర్లో బ్యాలెన్సింగ్ చేస్తూ ఉంటాం మేము. ఇది ఇది టైర్ చేంజ్. ఏదైనా టైర్ ఇప్పాలంటే దీన్ని పెట్టేసిన తర్వాత మనం డెక్స్ డెక్స్ ఇప్పేసిన తర్వాత పంచర్ కానీ నల్లీలు కానీ చేంజ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కదాన్ని చెక్ చేసేసి నల్లీలు వాళ్ళు చెక్ చేసిన తర్వాత డెక్సులు కానీ అలై వీల్స్ కానీ ప్రతి ఒక్కటి సిస్టమేటిక్గా టైర్ తీయడం కానీ ట్యూబ్ తీయడం కానీ జరుగుతుంది అనమాట. ఇంజన్ రిపేరు మొత్తం ఈ సెక్షన్ అంతా ఇంజన్కి సంబంధించింది అనమాట. మొత్తం ఆయిల్ చేంజ్ కానీ క్లచ్ ప్లేట్లు కానీ గేర్ బాక్స్ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ రిపేర్ చేయగలుగుతాం. మెకానిక్ రసూల్ అని ఉన్నాడు. దీన్ని హైడ్రాలిక్తోని మొత్తము గన్స్ కూడా అన్ని రకాల వెహికల్స్ని మేము రిపేర్ చేస్తూ ఉంటాం మేము.
మనం బోధన్ వెళ్ళే దారిలో, అంటే బోధన్ స్టార్ట్ కాకన్నా ముందే ఆటోనగర్ అని వస్తుంది. ఆటోనగర్లో ఇక్కడ సూర్య మోటార్స్ ఉంది. సూర్య మోటార్స్ అనేది మల్టీ బ్రాండ్ కేర్ అని చెప్తా ఉన్నారు. అంటే అన్ని రకాల పనులు కారుకు సంబంధించినవి కానీ, ఇంకేదైనా లైట్ మోటార్ వెహికల్ కానీ అవన్నీ కూడా అవన్నిటికి సంబంధించిన మల్టీ పర్పస్లో వీళ్ళందరూ అన్ని రకాల రిపేర్లు చేయడానికి అన్నీ కూడా ఉన్నాయి. డెంటింగ్ అంటే ఏంటి, సర్వీసింగ్ అంటే ఏంటి, ఇంకోటి ఇంకో ఏసీ అంటే ఏసీ ఫీలింగ్ అంటే ఏంటి, ఇంకోటి వచ్చి ఇటు స్పే మనకు ఇంజన్ రిపేర్ అయితే ఏంటి, బ్యాలెన్సింగ్ అయితే ఏంటి, ఇటు వాటికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. అట్లానే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది ఇది చాలా పెద్ద ఆటోమొబైల్ షాపు. ఆటోమొబైల్లో లూబ్రికేషన్తో పాటు ఇవన్నీ కూడా అవన్నీ అంటే కారుకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. ఇది మనకి ఎక్కడ అంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ అంటే ఆటోనగర్ ఆటోనగర్లో ఇక్కడ జియో జియో రిలయన్స్ పెట్రోల్ పంప్ ఉంది. పెట్రోల్ పంపు ఇటు ఐటీఐ మైనార్టీ ఐటీఐకు దానికి ముందటగా ఉంటుంది. ఇది దీని దీంట్లోకి వస్తే అన్నీ చేయించుకొని బయటకు వెళ్ళొచ్చని నిర్వాహకుడు చెప్తున్నాడు. నిర్వాహకుడు కూడా ఇక్కడే ఉన్నాడు, ఒక్కసారి మాట్లాడి చూద్దాం. సూర్య మోటార్స్ ప్రొపరేటర్ అయిన మధుమోహన్ గారితో ఉన్నాము. ఒక్కసారి ఆయనతో నాలుగు విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్. బోధన్ సూర్య మోటార్స్ ప్రొపరేటర్ నేను మధుమోహన్ గారిని మాట్లాడుతున్నాను. చట్టం ప్రొ రిపోర్టర్ కిషోర్ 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 గారికి నా యొక్క బోధన్ గ్రామ ప్రజలందరికీ నా యొక్క శుభాభివందనాలు. మా సూర్య మోటార్స్ తరపున వీళ్ళు విచ్చేసినందుకు అందరికీ నమస్కారాలు.
ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, మామూలుగా ఎండాకాలం అనేటప్పటికీ టైర్లు గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అంటే టైర్లు బ్లాస్ట్ కావడము, లేకపోతే టైర్ పంచర్లు కావడము, అట్లాంటి సన్నివేశాలు చాలా జరుగుతూ ఉంటాయి. వాటిలల్లో భాగంగానే చాలామంది అంటే ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి, యాక్సిడెంట్లు జరిగే పరిస్థితి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే టైర్ బ్లాస్ట్ అయినప్పుడు స్టీరింగ్ ఆటోమేటిక్గా తిరిగిపోతుంది. అసలు ఎందుకు టైర్ బ్లాస్ట్ అవుతుంది, అసలు టైర్ బ్లాస్ట్ కావద్దు అంటే దాన్ని ఎట్లా చూసుకోవాలి, ఏ ఏ దాని ప్రణాళికలు ఏంటి?
అయితే మనము టైర్ బ్లాస్ట్ కాకుండా ఉండాలంటే మనము బయట కొన్ని చిన్న చిన్న షాపుల దగ్గర కరెక్టు మనము గాలి సరిగా చూసుకోకుండా నింపుకోకుండా ఎక్కువ తక్కువ ఇదైపోయి అనవసరంగా ఎక్కువ నింపుకున్న తర్వాత మనం అదే స్పీడ్గా మనం బయ బయలుదేరినప్పుడు మనకు అనేక ఆటంకులు ఎదురవుతూ ఉంటాయి. అయితే మనం ముందుగా ఏం చేయాలంటే మనము ప్రత్యేకంగా టైర్ని చూసుకోవాలి. టైర్ చూసుకొని మనకు దానికి సంబంధించిన నైట్రోజన్ అవసరమా, మామూలుగా ఎయిర్ అవసరమా అనేది ముందు మనం తీసుకోవాలి. మన టైర్ కూడా ఏ విధంగా ఉండాలని అంటే మన టైరు మంచి కంపెనీది వాడుకోవాలి.
చిన్న చిన్న కంపెనీల టైర్లు వేసేసుకుంటే మనకు చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మనం టైర్ ఎయిర్ చెక్ చేసుకునేటప్పుడు కానీ, మనం బయట స్పీడ్గా వెళ్ళేటప్పుడు కానీ, రాళ్ళను కానీ రోడ్లను కానీ చూసుకో చూసుకుంటూ మనం నడపాల్సి వస్తుంది.
అంటే ఎంత ఉండాలి ఎయిర్ అంటే ఫీలింగ్ ఎంత ఉండాలి, ఎయిర్ ఫీలింగ్ ఎంత ఉండాలి?
ఎయిర్ ఫిల్లింగ్
అది నైట్రోజన్ అయ్యి ఉండి ఉండాలి అంటున్నారు. ఎందుకు ఉండాలి నైట్రోజన్? నైట్రోజన్కి ఉన్న ఈ మామూలు ఎయిర్కి స- గల స- వ్యత్యాసం ఏంటి?
నైట్ నైట్రోజన్ ఎయిర్ అంటే మన టైర్ని కూలింగ్ ఉంచుతుంది అనమాట. మామూలు ఎయిర్ ఏమైపోతుందంటే దాంట్లో ఎక్కువ ఫిలప్ అయిపోయినప్పుడు అది జంపులు వేయడం కానీ టైర్ అరిగిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ నైట్రోజన్ వేసుకుంటే ఏమైపోతుంది అంటే మనం ఎంత స్పీడ్ పోయినా కానీ దాని కంట్రోలింగ్ పవర్ అనేది దానికి ఉంటుంటుంది అనమాట. అది ఏ టైరు బ్లాస్ట్ కాకుండా కూల్గా ఉంచుతుంది అనమాట. అయితే మినిమం టైరు థర్టీ ఫోరు చిన్న బండ్లకు వేసుకుంటాము, పెద్ద టైర్లకు ఫార్టీ వరకు ఇది చేసుకుంటుంటాం. అందుకే ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
ఇప్పుడు టైర్కి కార్కి వచ్చి ఇప్పుడు బ్యాల టైర్లు బ్యాలెన్సింగ్ అంటారు, ఇంకోటి వీల్ ఎలిమెంట్ అంటూ ఉంటారు కదా. ఎన్ని వేల కిలోమీటర్లు చేసుకోవాలి, ఎన్ని వేల కిలోమీటర్లు చేసుకోవాలి, ఎప్పుడు అంటే దాని అది ఏంటి అని అంటే ఈ- దానివల్ల మనకు ఏం ఏర్పడుతుంది అంటే ఈ వీల్ ఎలిమెంట్ చేయడం వల్ల ఏం ఏం జాగ్రత్తలు మనం వై మ- మనకు తె- తెలుపుతూ ఉంటుంది, ప్రాబ్లమ్స్ తెలుపుతూ ఉంటుంది. అట్లనే బ్యాలెన్సింగ్ చేసుకోవడం వల్ల ఏం ఏం తెలుస్తూ ఉంటుంది మనకు?
అయితే మనం టైరు బ్యాలెన్సింగ్ అనేది దేనికంటే మనం టైర్ ఏదైనా డెస్క్ ప్రాబ్లం కానీ రాళ్ళు తగిలినా ఏ తగిలినా కానీ స్టీరింగ్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది, వన్ సైడ్ గుంజుతూ ఉంటుంది అనమాట. ఆ విధంగా కంట్రోల్గా ఉండడానికి బ్యాలెన్సింగ్ అనేది చేసుకుంటారు అనమాట. దాన్ని చేసుకున్న తర్వాత వీల్ బ్యాలెన్సింగ్ వీల్ అలైన్మెంట్ చేస్తారన్నమాట. వీల్ అలైన్మెంట్ ఎందుకంటే మనకు స్టీరింగ్ కానీ ప్లస్ లోవర్ ఆర్మ్స్ కానీ డ్రై షాఫ్ట్స్ కానీ ఇవన్నీ కరెక్ట్ మూమెంట్లో వెళ్ళిపోతుంటాయి, స్ట్రైట్గా వెళ్ళిపోతాయి. ప్రతి నాలుగు వేల కిలోమీటర్లకు ఒకసారి కంపల్సరీ వీల్ అలైన్మెంట్ చేసుకోవాల్సిందే. వీల్ అలైన్మెంట్ చేసుకొని ఎడలో ఉన్నైతే మనకు ఏమవుతుందంటే టైర్ అరుగుదల ఏర్పడుతూ ఉంటుంది, మనకు వన్ సైడ్ గుంజుతూ ఉంటుంది, మళ్ళీ బండి జంప్ అవుతూ ఉంటుంది. ఎక్కువ ఎయిర్ పెట్టుకున్నా కానీ ఎయిర్ తగ్గినా కానీ మనకు బండి జంప్ అయిపోతూ ఉంటుంది, అనేక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం టైర్లు సెకండ్ హ్యాండ్ టైర్ అని ఎప్పుడు వాడద్దండి. మనము సెకండ్ హ్యాండ్ టైర్ వాడటం వల్ల ఏమైపోతుందంటే మనకు దాంట్లో గ్రిప్ ఉండదు, టైరు అరుగుదల ఏర్పడిపోయి మొత్తము బయ బయట బ్లేడ్తో కట్ చేసేసేసి రిపేర్ చేసేసి మనకి ఇస్తూ ఉంటారు. ఆ రిపేర్ చేయడం వల్ల ఏమైపోతుందంటే మనకు అనేక అవాంఛనీయ సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మనకు మన్నికైన టైర్లను తీసుకొని మంచి కంపెనీల గల టైర్లను వాడుకొని ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఒకసారి మనం టైర్లను చేంజ్ చేసేసుకుంటే మనకు ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఉంటాయి అన్నమాట. మరణ మరణ సంభవాలు కూడా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. మనము అనేక రకాలుగా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. మనము ఎంత మంచిగా ఉంటే మనకు టైర్లు అంతా మనకు మనల్ని కాపాడుకోవచ్చు మనం.
ఇప్పుడు మీరు స్పేర్ పార్ట్స్ కూడా అంటే అంటే ఇంజన్ రిపేర్ కూడా చేస్తున్నారు కాబట్టి అడుగుతున్నాను క్వశ్చన్. ఇప్పుడు మీకు స్పేర్ పార్ట్స్ షాప్ కూడా ఉంది ఇక్కడే.
అందుబాటులోనే ఉంది మీ మీదే ఆ షాపు. అందులో లూబ్రికేటర్స్ కూడా ఉంది. ఆయిల్ సంబంధించిన వ్యవస్థ అంతా మీకు కనిప కనిపిస్తూనే ఉంది. అంటే ఆయిల్ ఇప్పుడు కారుకు కానీ, అంటే టూ వీలర్స్ కానీ వాటికి కానీ, ఇప్పుడు మీరు ఎక్కువగా కార్ రిపేర్ చేస్తూ ఉంటారు కాబట్టి కార్ తీసుకుందాం. కారులో ఇప్పుడు ఇంజన్ ఆయిల్ ఎప్పుడు ఎన్ని కిలోమీటర్లకు మార్చుకోవాలి, ప్లస్ ఇటు గేర్ ఆయిల్ కానీ ఇటు బ్రేక్ ఆయిల్ కానీ ఇంకా ఇంకా లూబ్రికేటర్స్ ఉంటాయి కదా, ఎప్పుడెప్పుడు మార్చుకుంటే కారు మనిక ఎక్కువ ఇస్తూ ఉంటుంది?
అయితే మనకు దీంట్లో రెండు రకాల ఆయిల్స్ ఉంటాయండి. మనకు పెట్రోల్ సంబంధించినవి ఉంటాయి, డీజిల్కి సంబంధించినవి ఉంటాయి. పెట్రోల్ బండ్లకేమో మినిమం ఐదు వేల ఆరు వేల కిలోమీటర్ల లోపు ఆయిల్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుందండి. అదే డీజిల్ డీజిల్ బండ్లకు పదివేల కిలోమీటర్స్ సింథటిక్ ఆయిల్ అని ఉంటుంది. సింథటిక్ ఆయిల్ వేసుకోవడం వల్ల ఏమైపోతుందంటే ఇంజన్ కూలింగ్ ఎక్కువ ఆగుతుంది, మన్నికగా ఉంటుంది మనకు. ప్లస్ మనకు ఇంజన్ ఇంజన్ కూడా మంచి మూమెంటు స్పీడు రన్ అవుతూ ఉంటుంది. అదే ఇప్పుడు మనకు స్పేర్ పార్ట్స్కి సంబంధించింది, ఈ కూలెంట్కి సంబంధించింది, బ్రేక్ ప్యాడ్స్ సంబంధించింది అన్నీ మేము ఎక్కువ మటుకు మేము మొబిలు, క్యాస్ట్రాలు, ఎంజీపీ ఈ మూడు కంపెనీలు ఎక్కువ వాడుతుంటాము. ఈ మూడు కంపెనీలు కూడా మాకు బాగానే ఇప్పటివరకు రిజల్ట్స్ బాగానే వచ్చినాయి మాకు. మిగతా వేరే కంపెనీలు మేము ఏవి వాడతలేము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కంపెనీలకు మీరు ఆయిల్ మన్నికైన ఆయిల్ని చేసుకొని చేసుకోండి. మా మా దగ్గర అన్ని రకాల స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంటాయండి. మాకు ప్రతి ఒక్క ఐటమ్ మేము టీం వర్క్గా మేము మేనేజ్మెంట్ చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరం ఇంజన్ వర్క్ చేసేవాళ్ళు ఇంజన్ వర్క్ చేస్తూ ఉంటారు, అలైన్మెంట్ వర్క్ చేసేవాళ్ళు అలైన్మెంటు, ప్లస్ డెంటింగ్ చేసేవాళ్ళు డెంటింగు, ప్లస్ వెల్డింగ్ చేసేవాళ్ళు వెల్డింగు, ప్లస్ ఫోమ్ వాష్ ఉంది మాకు, హైడ్రాలిక్ సిస్టమ్ ఉంది. హైడ్రాలిక్ వెహికల్స్ని పైకి అప్ అండ్ డౌన్ చేసేసి మంచిగా నీట్గా రస్ట్ రస్ట్ తీసేయడానికి యాంటీ రస్ట్ పార్ట్స్ కూడా మాకు అవైలబుల్ ఉంది. యాంటీ రస్ట్ కూడా కొడతాము అన్నమాట. బండి లేపిన తర్వాత మనకు ప్రతి వెహికల్కి అన్ని రకాలుగా చూసుకుంటూ మొత్తము క్లీన్గా ఫోమ్ వాష్ చేసేసి ఇంటీరియర్ ఇంటీరియర్ వాషింగ్ చేసి మొత్తం స్ప్రే స్ప్రే చేసి వెహికల్ని మేము బయట పంపిస్తుంటాము. మా ప్రతి ఒక్క అందుబాటులో ఉన్ ఉన్నారండి అందరూ వర్కర్సు.
ఈ సూర్య మోటార్స్ అనేది ఇక్కడ ఆటోనగర్లో ఎస్టాబ్లిష్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎవరెవరు మెయింటైన్ చేస్తూ ఉంటారు?
ఇప్పుడు ఆల్రెడీ మేము ఇద్దరం బ్రదర్స్ మెయింటైన్ చేస్తున్నామండి. మేము ఆల్రెడీ మేము మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇది నాలుగో సంవత్సరం నడుస్తుంది. మొత్తం మేనేజ్మెంట్ అంతా నేను చూసుకుంటాను, మా బ్రదర్ చూసుకుంటాను, ఇద్దరం కలిసి చూసుకుంటూ ఉంటాను. ఇది ప్రతి ఒక్క వర్కర్స్ మా దగ్గర వస్తూ ఉంటారు. గ్రా వివిధ పక్క ఊర్లలో నుంచి కూడా ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు మా స్పేర్ పార్ట్స్ మన్నికైనాయి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు వస్తూ ఉంటారు. మే మేము అందరికీ కూడా ఫ్రెండ్లీగా మూవ్మెంట్ చేస్తూ ఉంటాం, అందరికీ అందుబాటులో ఉంటూ ఉంటాం. ప్రతి ఒక్క వెహికల్ కానీ మేము ఏదైనా ఫోన్ చేసినా కానీ రాత్రి అయినా కానీ మేము వర్కర్ని ఇచ్చి పంపించేసి మేము టీం వర్క్గా చేసేసి ఇక్కడ రిపేర్ చేస్తూ ఉంటామండి.
చివరిగా బోధన్ ప్రజలకు, ఇటు వెహికల్స్ ఓనర్స్కి కానీ అటు డ్రైవర్స్కి కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
చెప్పి ఏం సందేశం ఏంటంటే మనకు ప్రతి ఒక్క కస్టమరు అందరికీ మేము బాగు చేయాలని ఆలోచిస్తున్నామండి. ప్రతి ఒక్క చిన్న చిన్న రిపేర్ వచ్చినా కానీ మేము అందుబాటులో ఉంటాము. అందరికీ మేము ప్రతి ఒక్క పార్ట్ని మన్నికైన పార్ట్ని తీసుకొని మాకు రెగ్యులర్ సర్వీస్ ఇవ్వ ఇవ్వగలరని మేము కోరుకుంటున్నాము. అందరికీ మా యొక్క కృతజ్ఞతలండి.
చూసాం కదా ఏం చెప్తా ఉన్నారు అని అంటే టైర్ల కాడ నుంచి ఇంజిన్ కాడ నుంచి అటు ఏది లూబ్రికేటెడ్ అది అంటే ఆయిల్ ఆయిల్ ఏ టైంలో ఆయిల్ వాడాలి, ఎన్ని కిలోమీటర్లు వాడాలి, టైర్లో ఏ ఎన్ని ఎన్ని రోజులు అంటే టైర్లు సెకండ్ హ్యాండ్ కూడా అన్నీ దొరుకుతూ ఉన్నాయి. ఇటు ఆయిల్ దొరుకుతూ ఉంది సెకండ్ హ్యాండ్లో, టైర్లు కూడా దొరుకుతూ ఉన్నాయి. మనం తక్కువ రేటు అని చెప్పి సెకండ్ హ్యాండ్ టైర్లకో లేకపోతే సెకండ్ హ్యాండ్ ఆయిల్లకు సెకండ్ హ్యాండ్ వస్తువులకు మొగ్గు చూపితే అది మధ్యలో ఖరాబ్ అయిపోతుంది, మళ్ళీ మనము ఎక్కడో ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ కాబట్టి టైర్ని కానీ అటు లూబ్రికేటర్ కానీ ఏదైనా సరే సెకండ్ హ్యాండ్ అనే సెకండ్ హ్యాండ్ అనే పదాన్ని తీసుకోకుండా, అంటే దానికి దీనికి కొంచెమే వ్యత్యాసం ఉంటుందని చెప్తా ఉన్నాడు. కొద్ది వ్యత్యాసంని బట్టి ఇవాళ రేపు కస్టమర్లు అందరూ సెకండ్ హ్యాండ్కు మొగ్గు చూపుతూ ఉన్నారు. అట్లా చేయకుండా ఏదైనా ఉన్నా కొత్త కొత్త టైర్లు, కొత్త లూబ్రికేటెడ్ అంతా ఏదైనా స్పేర్ పార్ట్స్ కొత్త వేసుకుంటే ఎక్కువ రోజులు మన్నికిస్తాయి, మిమ్మల్ని కాపాడతాయి. మీరు మీరు క్షేమంగా ఉంటే మీ కుటుంబం కూడా క్షేమంగా ఉంటుంది. మా దగ్గర టీం వర్క్ ఉంది, మా దగ్గరికి రండి. మేము అన్నీ కూడా తక్కువ రేటుకు మంచి మంచి వస్తువులను, మంచి మన్నిక గల వస్తువులను, మంచి స్పేర్ పార్ట్స్ని మీకు అందిస్తామని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.